ఆదివాసుల ఐక్యత, పోడు భూములకు, పోడు భూములకు, పోడు భూములకు. 1 ఆఫ్ 7 చట్టాన్ని, 1 ఆఫ్ 7 చట్టాన్ని, జీవో నెంబర్ 3ని, జీవో నెంబర్ 3ని. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. పోడు భూములకు, పోడు భూములకు, పోడు భూములకు. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఈరోజు ఇల్లందు మండల కేంద్రంలో ఫారెస్ట్ గ్రౌండ్ నందు జరిగిన కార్యక్రమంలో మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మరి కార్యకర్తలకు, అదేవిధంగా జిల్లా నాయకత్వానికి, డివిజన్ నాయకత్వానికి, మరి మండల నాయకత్వానికి అందరికి కూడా తుడుందెబ్బ నుండి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు ఆదివాసీలో ఉన్నటువంటి కొన్ని సమస్యలపైన మరి చర్చించడం జరిగింది. అందులో భాగంగానే ఒక ఇల్లందు నూతన కమిటీని ఎన్నుకోవడం కూడా జరిగింది. వాస్తవంగా ఏజెన్సీలో ఉన్నటువంటి హక్కులు 1/70 చట్టం, పెసా చట్టం, అటివక్కల గుర్తింపు చట్టం, దాంతోపాటుగా ఆదివాసీలకు ఉన్నటువంటి మరి సంస్కృతి సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, మరి అదేవిధంగా దొరపటేలు వ్యవస్థని మరి బలోపేతం చేయవలసిన అవసరం ఉన్నదని, అదేవిధంగా మన జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, మనం సాధించినటువంటి సమస్యలపైన అనేక రకాలుగా విస్తృతంగా చర్చించి కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. మొన్న మహబూబాబాద్ జిల్లా పాకాల కొత్తగూడెంలో జరిగినటువంటి ఏదైతే 17 తారీఖు జరిగిన సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానాల్లో ఆదివాసులు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి ఇక్కడ ఉన్నటువంటి 5th schedule ఏరియాలో ఉన్నటువంటి వనరులు ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాయి, మరి ఆ దోపిడీకి గురవుతున్నటువంటి రక్షించుకోవాలంటే ఖచ్చితంగా పార్టీల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మరి ఎంపీలు కానీ, అదేవిధంగా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ సరైనటువంటి విధానంలో మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోవడం వలన ఇక్కడ ఉన్నటువంటి వనరులు మరి ఇసుక అయితేమి, నీళ్ళు అయితేనేమి, బొగ్గు అయితేనేమి, ఖనిజ సంపద అయినటువంటి ఇంకా ఇనుము అయితేనేమి, రకరకాల ఖనిజ సంపద మొత్తం కూడా దోపిడీ గురవుతుంటే.